అసలు కలుతలేదు అసలు మొత్తానికి. సడన్ గా ఆపేసి జల్దీ ఫాస్ట్గా దిగమంటే మేము దిగేసాము. సో ఈ రోజు మన ప్లాన్ వచ్చేసి డెజర్ట్ సఫారీకి వెళ్తున్నాం ఈ రోజు. సో అది ఈవినింగ్ షెడ్యూల్ 3:30కి అరౌండ్ అట్లుంది అనమాట. మన హోటల్ నుంచి పికప్ చేసుకుంటారు వాళ్ళే. అండ్ ఇప్పుడు టైం వచ్చేసి అరౌండ్ 11:30 అవుతుంది. ఇప్పుడే లేచాము. నైట్ చాలా నిన్న మాల్ తిరిగేసి నెక్స్ట్ ఏమంటారు గ్లోబల్ విలేజ్కి వెళ్ళాం కదా. సో అక్కడ చాలా అలసిపోయాం అనమాట. సో కొంచెం లేట్గా లేచి ఇప్పుడే లేసాము అండ్ ఫ్రెష్ అప్ అయిపోయి ఇప్పుడు ఇక్కడ లోకల్ షాప్స్ ఉంటాయి అనమాట, కర్కీబ్ అనేసి. సో అక్కడ ఏంటంటే మనకు బ్రాండెడ్ షర్ట్స్ అవి ఇవి కొంచెం చీప్ ప్రైస్ ఉంటాయి అని చెప్పారు చాలా మంది లోకల్స్. సో అక్కడికి వెళ్దామని చూస్తున్నాం ఇప్పుడు. అక్కడికి వెళ్ళి చూపిస్తాను మీకు కూడా. ఇన్ కేస్ మీరు కూడా ఎప్పుడైనా దుబాయ్ విజిట్ అయితే మీకు కూడా హెల్ప్ఫుల్ అవుతుంది. అండ్ అసలు అది ప్రాసెస్ ఏంటిది, అసలు ఎందుకు చీప్ అంటున్నారు పర్టికులర్ కర్కీబ్ లొకేషన్లో, అంతా నేను అక్కడికి వెళ్ళాక చెప్తాను. See you. So ఇప్పుడు వచ్చాం కదా, ఇక్కడ చూడండి ఇది కర్కీబ్ అని షాప్ ఉంటుంది అనమాట. ఇక్కడ ఏంటంటే బై వన్ చూసారు కదా, ఇప్పుడు buy two get one T shirts కానీ అండ్ స్పోర్ట్స్ షూస్ చూసారా, రెండు కలిపి 350 రూపీస్ ఉంటుంది. అండ్ ఇవన్నీ ఏ షూస్ తీసుకున్నా సరే మీకు 55 to 75 AED ఉంటుంది అనమాట. అండ్ మోర్ ఓవర్ ఇక్కడ చూడండి original sports shoes like. So ఇక్కడ ఎందుకు అమ్ముతున్నారంటే ఇక్కడ చిన్న రిజెక్టెడ్ పీసెస్ అని ఉంటాయి లైక్ ఎవ్రీ బ్రాండ్లో. సో ఇది చూసారా న్యూ బ్యాలెన్స్ ఉంది, న్యూ బ్యాలెన్స్ చూడండి అసలు చాలా బాగుంది. ఇది వచ్చేసి 280 ఉంది, 280 ఉంది లైక్ ఎవ్రీ షూస్. అండ్ మనకి ఇక్కడ షూస్ కానీ చూడండి అన్ని ఎవ్రీ బ్రాండ్స్, ప్రతి ఒక్క బ్రాండ్స్ ఉన్నాయి. ఇక్కడ ఏంటంటే మనము చూసుకొని తీసుకోవాలి ఇంకా అంతే. సో చూస్తున్నారు కదా, ఇదంతా గోల్డ్ షాప్ అనమాట, గోల్డ్ మార్కెట్ లెక్క. సో ఎవ్రీ షాప్ ఇక్కడ ఉంటుంది. సో కనుక్కుందాం ఈరోజు ప్రైస్ ఎంత ఉందో. అండ్ ఆల్సో మీకు చూపిస్తాను ఈరోజు ఇక్కడ ఏమేమి డిజైన్స్ ఉన్నాయి, ఏం షాప్స్ ఉన్నాయి అన్ని చూడండి. ఇంకా మేము మార్నింగ్ వచ్చాం కానీ నైట్ వస్తే మాత్రం అసలు సూపర్ ఉంటుండేనేమో. మొత్తం గోల్డ్. ఇక్కడ మలబార్, జోయల్కాస్ చాలా షాప్స్, చాలా బ్రాంచెస్ ఉన్నాయి పక్కన పక్కన. ఇక్కడ ఒక మలబార్ ఉంది, మళ్ళీ ఇంకా బ్యాక్ సైడ్ ఒక మలబార్ ఉంది, ఇక్కడ ముందు లెఫ్ట్ తీసుకుంటే ఇంకొకటి ఉంది మలబార్. సో ఇదంతా ఓల్డ్ దుబాయ్లో గోల్డ్ షాప్ అని ఉంటుంది అనమాట. సో ఇక్కడ మొత్తం గోల్డ్ సంబంధించినవి ఉంటాయి షాప్స్. సో మీరు కూడా వచ్చినప్పుడు ఇక్కడ ప్లాన్ చేయండి గోల్డ్. అండ్ ఇక్కడ ఒకటి అన్వార్ షాప్ అని ఉంటుంది, ఇక్కడ లెఫ్ట్ సైడ్ ఉంది కదా, ఈ అన్వార్ షాప్ ఇక్కడ లెఫ్ట్ సైడ్లో ఉంటుంది. సో అక్కడ ఏంటంటే మీకు జీరో మేకింగ్ ఛార్జెస్.
ఏ గోల్డ్ తీసుకున్నా ఓన్లీ వ్యాట్ 5% ఎక్స్ట్రా ఇస్తారు. అది కూడా మీరు క్లెయిమ్ చేసుకోవచ్చు. అండ్ ఇంకొకటి ఏంటిదంటే ఇక్కడ మీకు తెలుసుకోవాల్సింది, ఇక్కడ 2 టైప్స్ ఆఫ్ గోల్డ్స్ ఉంటాయి మోస్ట్లీ నేను చూసింది. ఒకటేమో dubai gold ఉంటుంది, ఇంకోటేమో సింగపూర్ గోల్డ్ ఉంటుంది. నేను చెప్పాను కదా అన్వర్ గోల్డ్, దాంట్లో దుబాయ్ మేకింగ్ అనమాట, షాప్ దుబాయ్ మేకింగ్ గోల్డ్ ఉంటుంది. సో దుబాయ్ మేకింగ్కి దాంట్లో అయితే ఫ్రీ ఉంది. ఇంకా మిగతా దగ్గర జ్యువెల్ కాస్ట్ ఎక్కడ తీసుకున్నా మీరు 4% 5% మేకింగ్ ఉంటుంది. సో ఇంకొకటి సింగపూర్ మేకింగ్ వచ్చేసి మామూలుగా 18% ఉంటుంది. మేము నెగోషియేట్ చేస్తే ఆల్మోస్ట్ మాకు 8% దాకా ప్రతి ఒక్క గోల్డ్ 17, 18 మాకు 8% దాకా నెగోషియేట్ చేస్తే 8% దాకా వచ్చింది. సో మీరు కూడా ట్రై చేయండి. సో ఇది ఒకటి తెలుసుకోండి మీరు, లైక్ సింగపూర్ డిజైన్ మాత్రం కంపల్సరీ 18% వేస్టేజ్ ఉంటుంది. సో ఇన్వెస్ట్మెంట్ కోసం అయితే మీరు నా సజెషన్ మాత్రం ఇన్వెస్ట్మెంట్ కోసం తీసుకుంటే బెటర్ దుబాయ్ మేకింగ్ తీసుకోండి. సింగపూర్ మేకింగ్ యాక్చువల్లీ ఫినిషింగ్ చాలా బాగుంది. సో ఇక్కడ మేము డ్రై ఫ్రూట్స్ కొన్నికి వచ్చాము, chocolates and dry fruits. So ఇక్కడ ఏంటంటే మనకు దుబాయ్లో స్పెషల్ ఏంటంటే మనకు ఇక్కడ క్యామెల్ చాక్లెట్స్ ఉంటాయి అనమాట. అండ్ ఆల్సో ఎవ్రీ చాక్లెట్ ఇక్కడ ఉన్న ప్రతి ఒక్క చూసారు కదా, ప్రతి ఒక్క చాక్లెట్ మనకి ఇక్కడ ఏమంటారు కార్జ్ డేట్స్తో ఉంటుంది, డేట్స్ చాక్లెట్స్ అనమాట ఇవన్నీ. ఇది దుబాయ్లో ఫేమస్ చాలా. అండ్ ఇక్కడ చూస్తున్నారు కదా ఇవన్నీ dry fruits and dates. So ఇక్కడ మనం నాకు వచ్చిన నాకు లోకల్ వాళ్ళు ఏం చెప్పారంటే, అంటే తెలిసిన వాళ్ళు మన తెలుగు వాళ్ళు ఇక్కడ కలిసిన వాళ్ళు, మజ్దూల్ డేట్స్ అని ఉంటుంది ఇక్కడ, అది చాలా బాగుంటుంది అనమాట. మీరు చూసారు కదా ఇక్కడ మజ్దూల్ డేట్స్ అని ఉంది, చూసండి చూడండి. సో అది తీసుకుంటే అది తీసుకోండి, అది చాలా బాగుంటుంది. మాకు వచ్చే రేట్ వచ్చేసి 40 దిరమ్స్ పడ్డది 1 kg. And ఈ చాక్లెట్స్ వచ్చేసి 18 దిరమ్స్ పడ్డది మాకు. చాక్లెట్స్ చాలా తీసుకున్నాం ఆల్రెడీ మేము, మళ్ళీ ఇక్కడ కూడా తీసుకున్నాం, ఇది బాగున్నాయి అని చెప్పేసి. చూడండి ఇంకా. అండ్ మా ఫ్రెండ్స్ కొంతమంది డ్రై ఇవి కూడా స్పైసెస్ కూడా తీసుకున్నారు ఇక్కడ, కొంచెం క్వాలిటీ బాగుంటాయి అది ఇది అని చెప్పేసి. ఎందుకంటే ఇవన్నీ ఇరాన్ అండ్ అరబిక్ ఇరాన్ ఇక్కడ సంబంధించి ఉన్నాయి కాబట్టి చాలా బాగుంటాయి అని చెప్పారు.
మేము రంజాన్ టైంలో దుబాయ్కి వచ్చాము. అప్పుడు చాలా మొబైల్స్ మీద చాలా ఆఫర్స్ ఉన్నాయి. ఐఫోన్ కన్నా ఇంకా సామ్సంగ్ మొబైల్ ప్రైస్ అనేది చాలా తక్కువ ఉంది. ఇక్కడ చూసుకోండి, S24 ultra వచ్చేసి పడ్డ ప్రైస్ 80,000 అప్రాక్సిమేట్లీ పడుతుంది INRలో.
సో మార్నింగ్ మనము బజార్కి వెళ్ళాం కదా, సో అక్కడ చూసుకున్నాక కొంచెం రెస్ట్ తీసుకున్నాము, మళ్ళీ లంచ్ చేసేసుకొని ఇప్పుడు మేము డెజర్ట్ సఫారీకి స్టార్ట్ అవుతున్నాము. సో ఈ dessert safari ఏంటంటే మనకు హోటల్ నుంచే పికప్ ఉంటుంది. సో అక్కడ అన్ని యాక్టివిటీస్ ఉంటాయన్నమాట. సో మాకు ఆల్రెడీ కొంచెం లేట్ అయింది. It's time ఎంత ఉంది?
350.
సో ఇప్పుడు టైం వచ్చేసి 3:50, ఆల్మోస్ట్ 40 to 1 అవర్లో మనం రీచ్ అయిపోతాం అక్కడ. అందరం ఫ్రెండ్స్ అనమాట. So yeah, say hi.
Hi.
Hi bro, say hi bro. Yeah, so he's our India head for Admitad company.
I'm just a friend, yeah.
<laughs> Yeah, of course friend.
సో ఇప్పుడే స్టార్ట్ అయ్యాము. ఇంకా కొంతమంది వేరే కార్లో వస్తున్నారు. సో ఇదే కారు మనము డ్యూన్ స్మాషింగ్ కి అండ్ ఎవ్రీథింగ్ ఇదే కార్ ఉంటుంది అనమాట. యాజ్ ఆఫ్ my knowledge నేను అడిగాను. సో ఈ కార్కి వచ్చే స్పెషాలిటీ చూసారు, ఆల్రెడీ కార్ అనేది ఆల్రెడీ సెటప్ చేసి ఉన్నారు. సో ఇక్కడ ఏంటంటే ఇక్కడ లైక్ you know ఈ కార్లో ఏంటంటే మొత్తం సెటప్ చేసి ఉంది. మనకు జారిపోతూ ఉంటాం కాబట్టి పట్టుకోవడానికి కానీ ఇదంతా పర్ఫెక్ట్ ఉంది. డ్రైవర్ మాత్రం కూడా సూపర్, అసలు తెలుగు అతనే డ్రైవర్ కూడా. అసలు ఇక్కడనే రోడ్ల మీద డ్యూన్ స్మాషింగ్ అవుతుంది మాకైతే, ఎక్సలెంట్. సో దారిలో ఇప్పుడే పెట్రోల్ బంక్ వచ్చాము. ఇక్కడ అసలు చెప్పాలంటే ఇక్కడ వాటర్ బాటిల్ కన్నా పెట్రోల్ రేటే తక్కువ ఉంటుంది అనమాట. సో ఇప్పుడే డెజర్ట్ సఫారీకి వచ్చాము, ఎంట్రన్స్ కాడ ఉన్నాం అనమాట. ఎండ మాత్రం రచ్చారు, అసలు చాలా ఘోరంగా ఉంది ఎండ మాత్రం ఇక్కడ. సో ఆల్రెడీ డెజర్ట్ వైపు స్టార్ట్ అయినాయి మనకు. సో వెళ్ళాలి లోపలికి ఇంకా.
ఇప్పుడే మనం డెజర్ట్ స్టార్టింగ్ పాయింట్కి వచ్చాము. ఈ డెజర్ట్లో కార్ నడవాలంటే కంపల్సరీ 15 PSI కన్నా తక్కువ ఉండాలి. అందుకే ఇప్పుడు వీళ్ళు గాలి తీసేస్తున్నారు. చూస్తున్నారు కదా, ఇప్పుడే స్టార్ట్ అయింది డ్యూన్ బ్యాషింగ్ అనేది. అస్సలు మొత్తం పడిపోతున్నాం అనమాట కార్లోనే.
నువ్వు మర్చిపోయినావు, నేను తీసుకొచ్చిన. చూసారు కదా, ఆల్రెడీ ఇట్లా మొత్తం మట్టిలో ఫిక్స్ అయిపోయింది అనమాట మన కారు. అసలు కలతలేదు అసలు మొత్తానికి. సడన్ గా ఆపేసి జల్దీ ఫాస్ట్గా దిగమంటే మేము దిగేసాము. జస్ట్ మిస్ కొంచెం అయితే.
ఇప్పుడేం చేస్తాడు మీ hero? Will he give up?
గాయపడిన సింహం నుంచి వచ్చే శ్వాస గర్జన కన్నా భయంకరంగా ఉంటుంది.
What you mean?
भाई यही है, इनका काम ही है, परफेक्टली ट्रेंड है, हम नहीं चला पाएंगे यहाँ पर बिल्कुल।
డెజర్ట్లో కొంచెం టైం స్పెండ్ చేసి రిటర్న్ అయిపోతున్నాం అనమాట. ఇక్కడ మీరు చూసుకుంటే ఈ డెజర్ట్లో కార్ నడపాలంటే చాలా ఎక్స్పీరియన్స్ ఉండాలి. సో వీళ్ళకందరికీ ట్రైనింగ్ ఉంటుంది, లైక్ 2 months training ఉంటుందంట. నేను ఇప్పుడే కనుక్కున్నాను డ్రైవర్తో మాట్లాడుకుంటా. అండ్ ఆల్సో ఈ కార్స్ అనేటివి అన్ని కార్స్ పనికిరావు ఇక్కడ. Only 4x4 cars, top end cars మాత్రమే ఇక్కడ నడపడానికి ఛాన్స్ ఉంటుంది. ఇంకా మిగతా కార్లు అసలు కష్టం, లోపల రాలేవు కూడా. ఇప్పుడు మీరు చూస్తున్నారు కదా వీడియో ఎంత షేక్ అవుతుందో. నేను చాలా ఎంత గట్టిగా పట్టుకున్నా కూడా స్టడీగా ఉండలేకపోతుంది. అంటే ఒక్కసారి ఇమాజిన్ చేసుకోండి లోపల మా పరిస్థితి ఏంటో లోపల.
ఎంతైనా డెజర్ట్ సఫారీలో క్యామెల్ రైడ్ అంటే అసలు అదొక వేరే ఎక్స్పీరియన్స్ అనే చెప్పుకోవాలి.
సో ఈ డెజర్ట్లోని ఇదంతా క్యామెల్ రైడ్ అయిపోయిన తర్వాత మాకు డిన్నర్ బఫే అరేంజ్ చేశాను అనమాట. సో దాని ముందు కొన్ని షోస్ ఉంటాయి. ఇదంతా డెజర్ట్ మధ్యలోనే యాక్చువల్లీ.